మీకు ఉన్నది వదిలేసి మీకు లేని దానికి ఏడిచి చస్తానంటే ఎవడేం చేస్తాడు? ఆపద అన్నది ఎంత దారుణంగా ఉంటుందో మీరు గ్రహించాలి. రాముడు పొందిన ఆపద కన్నా మనం పొందామా? ఏమంటున్నాడో చూడండి. రాజ్యాభ్రంశో, రాత్రి యవరాజ్య పట్టాభిషేకం అన్నారు, పొద్దున్న అరణ్యవాసం అన్నారు. వనే వాస, పోని ఊళ్ళో కూడా ఉండనివ్వలేదు, అడవికి వెళ్ళిపోమన్నారు. సీతా నష్ట, పోని ఇన్ని కష్టాలు ఓర్చుకున్నారు పక్కన భార్య ఉందని, సీత ఏమైపోయిందో తెలియదు. పితో మృత, తండ్రి గారు చచ్చిపోయారు. అయ్యో నాన్న నీకు ఇంత కష్టమా అని అక్కున చేర్చుకోవలసిన తండ్రి వెళ్ళిపోయాడు. ఈదృశీయం మమాలక్ష్మి, నా దరిద్రం ఇలా ఉంది లక్ష్మణ, నన్ను నమ్ముకుని నన్ను కాపాడదామనుకున్నందుకు ఈ పక్షి కూడా చచ్చిపోతోంది. నిర్దహేదపి పావకం, ఒకవేళ అగ్నిహోత్రం అన్నింటినీ కాలుస్తుంది, నా దరిద్రాన్ని అగ్నిహోత్రం దగ్గర పెడితే నా దరిద్రం అగ్నిహోత్రాన్ని కాల్చేస్తుంది అన్నాడు. లక్ష్మణుడు పొందిన, రాముడు పొందిన కష్టం కన్నా కష్టమండి మనం పడే కష్టాలు. ఏమిటి నీకు ఆ రైల్వే రిజర్వేషను ఆర్ఏసీ వచ్చిందని ఇంకా ఆపద, గోరు తీసుకుంటుంటే ఇలా కొంచెం లోపలికి తెగిందని అబ్బో గోరు తెగిపోయింది, అబ్బో గోరు తెగిపోయింది, అబ్బో ఏమిటి అది ఆపద? ఏమిటి ఆపద? అయిన దానికి కాని దానికి ఏడుస్తానంటే ఏదో సాకు దొరుకుతుంది. సంతోషించాలని నువ్వు అనుకుని ఆలోచించగలిగితే నీకు ఎన్నున్నాయో నీకు తెలుస్తుంది. కాబట్టి రామచంద్రమూర్తి ఈ మాట అని హృతాసా.